ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. సుప్రీంకోర్టు అయితే మరో సంచలన తీర్పు అయితే ఇచ్చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్దాం. తిరుమల తిరుపతి లడ్డు వివాదం దర్యాప్తు కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. లడ్డు వివాదంపై విచారణ విచారణపైన నేడు సుప్రీంకోర్టులో కేంద్రం తమ అభిప్రాయాన్ని స్పష్టం చేసేసింది. సిట్టు ఈ కేసు తేల్చదని, కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకి అయితే నివేదించారు. ఇక కేంద్రం నుంచి పర్యవేక్షణ ఉండాలని కూడా పేర్కొన్నారు. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టు సిబిఐ అలాగే ఏపీ ప్రభుత్వంతో సహా ఐదుగురు ఉండేటట్టుగా ప్రత్యేక విచారణ కమిటీ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక తిరుమల లడ్డు వ్యవహారంలో కేంద్రం వైఖరిపైన సుప్రీంకోర్టు అభిప్రాయం కోరింది. ఈ రోజున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకి తెలియజేస్తామని కూడా చెప్పారు. సో ఈ రోజు కేసు విచారణకు రాగానే పిటిషనర్ సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా తమ వాదనలు వినిపించారు. అలాగే మరో పిటిషనర్ అయిన టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ వాదించారు. ప్రభుత్వం తరపున సిద్ధార్థ్ లూథ్రా, ముహుల్ ముకుల్ రోహత్గి గారు అయితే తమ వాదనలు వినిపించారు. ఈ వ్యవహారం కోట్లాది మంది భక్తులకు సంబంధించిందని, దీనిపై రాజకీయాలు సరికాదని కూడా సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు దీనిపైన జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ కేవి విశ్వనాథ్ గారితో కూడిన ధర్మాసనం అయితే కనుక ఈ కేసును విచారించడం జరిగింది. లడ్డూ ఆరోపణలు కనుక నిజమైతే ఆమోదించదగినవి కాదని మెహతా వ్యాఖ్యానించారు. జస్టిస్ గవాయ్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. స్వతంత్ర దర్యాప్తు అవసరమని పేర్కొన్నారు. ఈ ఐదుగురు కమిటీలో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒకరితో ఈ సంస్థ విచారణ చేసేలాగైతే ఈ వ్యవహారం పైన ప్రతిపాదించారు. ఈ వ్యవహారం పైన ఇప్పుడు రాజకీయంగా ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని అంటే చాలామంది సభల్లో గట్రా మాట్లాడుతున్నారు. అలాగే ఇండివిజువల్గా కూడా దీనిపైన వీడియోలు అవి పెడుతూ వ్యాఖ్యలు చేస్తున్నారు. సో ఎవరు ఎలాంటి చేయొద్దని నిర్దేశించారు. ఇక సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ కమిటీ విచారణ అయితే చేయనుంది. మరొకసారి చూస్తే ఇక విచారణ కమిటీలో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, ఏపీ పోలీసుల తరపు నుంచి ఇద్దరు పోలీసు అధికారులతో పాటుగా ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒక సీనియర్ అధికారి కూడా సభ్యులుగా ఉండడం జరుగుతుంది. ఆరోపణలు నిష్పక్షపాతంగా విచారణ జరగాలని ఈ ఆరోపణలపైన కోరుకుంటున్నట్లు అభిప్రాయపడ్డారు. అలాగే దీంతో ఈ కమిటీ పూర్తి స్థాయిలో ఏర్పాటైన తర్వాత ఇక తిరుమల లడ్డు వ్యవహారం పైన అయితే విచారణ ప్రారంభం కానుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.